అందరికీ నమస్తే. మనలో చాలామందికి ఆహా అనేలా తినే కూర గుత్తి వంకాయ కూర. ఆ కూరని నేను ఈరోజు సింపుల్గా కుక్కర్లో చేసి చూపిస్తాను. ఈ కూర ఇలా చేసి పెడితే మా ఇంటిల్లిపాది చాలా ఇష్టపడి తింటారనమాట. కాబట్టి మీకు ఆ కూర చేసే విధానము చూపిస్తాను. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా కూడా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ వేరుశెనగ గింజలు వేశాను. అది లైట్గా వేయించుకున్నాక 2-3 దాల్చిన చెక్క, అలాగే 2-3 లవంగాలు, ఒక 5 జీడిపప్పు, పావు చిప్ప ఎండు కొబ్బరి, ఒక 1 స్పూను నల్ల నువ్వులు. నల్ల నువ్వులు ప్లేస్లో మీరు తెల్ల నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ లైట్గానే వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేయించుకున్నాక ఒక చిన్న వెల్లుల్లిగడ్డ పాయలు అందులో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇందులో మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నది ఒకటి, అలాగే చిన్న ఉసిరి సైజ్ అంత చింతపండు, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారపొడి, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ వాటర్ కొద్దిగా పోస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ముందుగానే వంకాయలన్నీ తీసుకొని శుభ్రంగా కడిగి 4 పాయలుగా కోసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. మీకు 4 పాయలు కాకపోతే 6 పాయలుగా కూడా కోసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇందాక మనము మిక్సీకి వేసుకున్న మసాలాని ఇందులో పట్టించాలి. మీరు స్పూన్తో అన్న పట్టించవచ్చు, లేకపోతే చేతితో అన్న వేసుకోవచ్చు. అది మన సౌకర్యం బట్టి చేసుకోవాలి. కూర చేసేటప్పుడు మనకు గ్రేవీ ఎక్కువ కావాలనిపిస్తే ఒక స్పూన్ దాకా వేరుశెనగ గింజలు యాడ్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే మనకు గ్రేవీ ఎక్కువ అవుతుందన్నమాట. నేను ఇప్పుడు ఈ వంకాయలన్నీ మసాలాతో స్టఫ్ చేశాను. చేసుకున్నాక ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 to 4 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, 10 నుంచి 15 మెంతులు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూర చేదు వచ్చేస్తుంది. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర. ఇవన్నీ చిటపటమన్నాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది ఒకటి, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది కొద్దిగా రంగు మారాక ఇందాక స్టఫ్ చేసిన వంకాయలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వంకాయలన్నీ బాగా వేయించుతూ ఉండాలి. ఇలా 1 మినిట్ దాకా వేగాక ఇప్పుడు దీనిపై ప్లేట్ మూసి ఒక 2 నుంచి 3 నిమిషాల దాకా పెడితే వంకాయలన్నీ ఈ విధంగా రంగు మారుతుంది. ఇలా రంగు మారాక మిక్సీ జార్లో మిగతా ఉన్న మసాలా కూడా ఇందులో వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ మసాలా అంతా వేయించుకోవాలి. లేకపోతే మసాలా అడుగు పడుతుంది, కూర టేస్ట్ కూడా మారిపోతుంది. ప్రతి ఒక్క వంకాయకి ఈ మసాలా అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇందులో పోసుకోవాలి. మీరు మరీ పల్చగాను పెట్టకూడదు, అలా అని మరీ చిక్కగాను పెట్టకూడదు. గ్రేవీ ఒకసారి చూసి మీరు ఇప్పుడు ఉప్పు కారం కూడా సరిచూసుకోవచ్చు. ఏదైనా చాలకపోతే వేసుకోవచ్చు.
ఇప్పుడు కుక్కరు మూత పెట్టి ఒక విజిల్ వచ్చాక ఆఫ్ చేసేయాలి. తర్వాత ప్రెషర్ తగ్గాక మూత తీయాలి. చూడండి, మూత తీసాక ఇప్పుడు కూర ఇలా ఉంది. ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి షిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా షిమ్లో పెట్టుకోవడం వల్ల ఆయిల్ అంతా పైకి తేలి కూర మంచి రుచి వస్తుంది. అలాగే మరీ గ్రేవీ కానీ చిక్కబడినైతే కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చు. లేదు చాలా పలచగా ఉంటే షిమ్లో పెట్టి కొద్దిసేపు మరగనిస్తే కూర అంతా చిక్కబడుతుంది. వంకాయలు మాత్రం మరీ మెత్తగా ఉడకదు, ఎందుకంటే ఆల్రెడీ మనము మిక్సీ జార్లో చింతపండు కొంచెం వేసాం కదా, కాబట్టి వంకాయలు మరీ మెత్తబడదు. కూర అంతా రెడీ అయిపోయాక కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత మూత పెట్టుకొని అలాగే 10 నిమిషాలు ఉంచేసేయాలి. అప్పుడే కూర టేస్ట్ అమోఘంగా ఉంటుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉంటే కూరగాయల్లో రారాజు అయిన వంకాయ కూర, అది గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలామంది వంకాయల్లో ఏ విటమిన్ లేదని వంకాయే తినడం మానేశారు. కానీ ఇలా చేస్తే తప్పకుండా వంకాయ మరీ ఇష్టపడి తింటారనమాట. అలా ఉంటుంది ఈ గుత్తి వంకాయ కూర. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గాన మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.